Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే అరటి పువ్వుతో కూరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. కూర తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి, కానీ అరటి పువ్వును వలుచుకోవడంలోనే చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. చాలా టైం కూడా పడుతుందన్నమాట. ఇప్పుడైతే ముందుగా అరటి పువ్వును వలుచుకుందాము. పువ్వును తీసుకొని ఇలా పైన ఉన్న ఆకులు లాంటి వాటిని ఒక్కొక్క దాన్ని ఓపెన్ చేస్తూ ఉంటే కనుక ఇలాగా పువ్వులు అనేవి బయటకు వస్తూ ఉంటాయండి. ఇప్పుడైతే మనం వీటిని బాగా శుభ్రం చేసుకోవాలన్నమాట. ఇలా మధ్యలో ఇక లేతగా వస్తాయండి పువ్వులు, అప్పుడు మాత్రం ఇక వలచాల్సిన అవసరం లేదు. దాన్ని కూడా సన్నగా తరిగి కూరలో వాడుకోవచ్చు అనమాట. నేనైతే అది వాడట్లేదు ప్రస్తుతానికి. ఈ పువ్వులే చాలా ఎక్కువ వచ్చాయి కాబట్టి ముందు వీటిని క్లీన్ చేసుకుందాము. ఇలా ఒక్కొక్క పువ్వుని ఓపెన్ చేస్తే మధ్యలో ఇలాగా ఒక పెద్ద కాడలాగా ఉంటుంది, కొంచెం గట్టిగా కూడా ఉంటుంది. అది అస్సలు కర్రీకి కానీ దేనికి పనికిరాదండి, దాన్ని మాత్రం పక్కన పెట్టేయండి. అలాగే కింది వైపున ఇలాగా ఒక కవర్ లాగా వస్తుంది చూడండి, దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు కర్రీస్లోకి. కాకపోతే దాన్ని డైరెక్ట్ కర్రీలో కాకుండా ఉప్పు కారం వేసి కొంచెం ఆయిల్ వేసి వేయించుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇలాగనమాట. ఈ కాడల్లాగా ఉన్నవైతే అస్సలు పనికిరావు. ఇక వీటిని మాత్రం మనం యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ముందుగా ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఇందులోకి కొంచెం ఉప్పు పసుపు వేసుకోవాలి. ఈ నీళ్ళలోకి ఈ పువ్వులన్నింటినీ కూడా సన్నగా తరిగి వేసుకోవాలన్నమాట. సన్నగా తరిగైనా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకునైనా వేసుకోవచ్చు అండి. సో మీ ఇష్టాన్ని బట్టి ఏ విధంగా చేసుకుంటారో అలా చేసుకోండి. నేనైతే చాలా సన్నగా తరిగాను అనమాట. ఈ పసుపు ఉప్పు వేసిన నీళ్ళల్లోకి సన్నగా తరిగిన అరటి పువ్వులను వేసుకొని బాగా గట్టిగా పిసుకుతూ మనం కడుక్కోవాలి. ఇలా చేయడం వల్ల వీటిలో ఉన్న వగరు అదంతా కూడా వచ్చేస్తుందండి పసుపు ఉప్పు వేసి కడగడం వల్ల. సో ఇది కంపల్సరీ అనమాట. ఒక ఐదారు నిమిషాలు అలా ఉంచేసి ఆ తర్వాత గట్టిగా పిసకండి. అలా చేయడం వల్ల వగరంతా కూడా పోతుంది. ఆ తర్వాత మరలా నార్మల్ వాటర్తో రెండు మూడు సార్లు కడిగిన తర్వాత ఇదే గిన్నెలో తగినన్ని నీళ్లు పోసి ఈ అరటి పువ్వుని సన్నగా తరిగాం కదా అదంతా కూడా వేసేసి బాగా ఉడికించుకోవాలన్నమాట. మరలా చూస్తున్నారు కదండి, కాసేపటి తర్వాత చూస్తే ఈ కూర అంతా కూడా బాగా చక్కగా ఉడికిపోయింది అనమాట. దీన్ని పక్కకి వంపుకోవాలి. అలాగే దీంట్లో ఏమైనా ఎక్స్ట్రా నీళ్లు ఉంటే కనుక గట్టిగా పిసికి దీన్ని కొంచెం ఆరబెట్టుకోవాలి పొడి పొడిగా అయ్యేలాగా. ఇప్పుడు దీనికి పోపు వేసుకోవాలన్నమాట. అందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసి ఇందులోకి ముందుగా పోపు దినుసులు వేసి దోరగా వేయించుకోవాలి. ఇందులో ఆవాలు మాత్రం వేయట్లేదండి, మనం చివరిలో ఆవాల్ని పొడి చేసి వేసుకోవాలన్నమాట. అందుకే ఆవ పెట్టిన అరటి పువ్వు కూర అని చెప్పి అంటారనమాట దీన్ని. సో ఇలాగా కొంచెం పల్లీలు కూడా వేసుకోవాలండి. సేమ్ మనకి పులిహోరకి పోపు వేసినట్లే అనమాట. అలా వేసుకున్న తర్వాత కొంచెం ఎండుమిర్చి, వీలైతే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయట్లేదండి, నేను ఇందులో కారం కూడా వేస్తున్నాను అనమాట. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఇంకా పోపు అంతా కూడా చక్కగా వేగింది కాబట్టి ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా ఉడికించి పక్కన పొడి పొడిగా చేసి పెట్టినటువంటి అరటి పువ్వుని వేసేసుకోవాలన్నమాట. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు కారం కూడా తగినంత వేసుకోవాలి. ఈ పసుపు ఉప్పు కారం అంతా కూడా ఈ అరటి పువ్వు మిశ్రమానికి బాగా పట్టాలండి. సో రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించండి.
ఆ తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక సగం నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకోవాలండి. ఈ మిశ్రమానికైతే ఒక అరటి పువ్వుకి ఒక సగం నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే సరిపోతుంది. దాన్ని కొంచెం చిక్కటి గుజ్జులాగా ప్రిపేర్ చేసుకొని వేసుకోవాలన్నమాట. అంతకంటే ఎక్కువ వేసుకున్నా మరీ బాగుండదు అనమాట. సో చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఆ తర్వాత చివరగా కొంచెం ఆవాల పొడిని వేసుకోవాలన్నమాట. ఆవాలు వేయించి పొడి చేసి పెట్టుకోండి. ఒక టీ స్పూన్ ఆవాలు అయితే సరిపోతాయండి. సో అందువల్లే ముందుగా నేను ఆవాలు వేయలేదు. ఇలా చివరిలో వేసేసి ఒక రెండు నిమిషాల పాటు అలా వేయించుకొని తీసేసుకుంటే arati puvvu kura రెడీ అయిపోతుంది. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి అయితే కంపల్సరీగా ట్రై చేయండి. అరటి పువ్వు తినడం వల్ల చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయన్నమాట. ఒకసారి అయితే కంపల్సరీగా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేది నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. Thank you for watching.